అస్సలాము అలైకుం రహమతుల్లాహ్. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం అంటే పద్నాలుగు వందల నలభై ఆరవ రమదాన్లో కూడా తెలుగు ప్రజలందరి కొరకు ఈ రమదాన్లో అవతరించినటువంటి దివ్య గ్రంథం యొక్క దర్స్, అలాగే ఈ రమదాన్ మాసంతో ప్రత్యేకించబడినటువంటి ఒక ఆరాధన దుఆ, దానికి సంబంధించిన వివరాలు, ఇంకా ఒక ముస్లిం ఈ రమదాన్ మాసాన్ని ఏ రీతిలో అల్లాహకు చాలా దగ్గరగా అవ్వడానికి ఉపయోగించుకోగలడో, సద్వినియోగించుకోగలడో అవన్నీ విషయాలు తెలుపడానికి మన ఎంతోమంది తెలుగు ధర్మ వక్తలు మీ ముందుకు వస్తున్నారు. ఇరవై ఫిబ్రవరి గురువారం రోజు నుండి మొదలయ్యే ప్రతిరోజు ప్రోగ్రాంలో హాజరవ్వండి. మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడున్నర వరకు. ఇందులో మీరు ఎన్నో అంశాలపై ఎన్నో కొత్త విషయాలు తెలుసుకోవడంతో పాటు మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాటి సమాధానాలు కూడా ఖుర్ఆన్ మరియు హదీస్ వెలుగులో పొందగలరు. మీరందరూ హాజరవ్వండి. ప్రతిరోజు మీకు తెలిసిన ఎంతో మందిని కూడా హాజరుపరచండి.